హాయ్ గైస్, నేను నా ఫ్రెండ్ అనుష. మనం ఇవాళ Bhimavaram పక్కన ఉన్న యనమదుర్రు శక్తీశ్వరాలయానికి అయితే వచ్చాం అనమాట.
వ్యూవర్స్ ఈ గుడికి అని అడిగితే ఏం చెప్తారా వాళ్ళకి?
ప్రతి గుడికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది, కానీ యనమదుర్రు శక్తీశ్వరాలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి.
అవునాను, నేను కూడా విన్నాను, చాలా ఉన్నాయి. కానీ బేసిక్గా అయితే అందరూ యమధర్మరాజే ప్రతిష్ఠించారు ఇక్కడ శివుణ్ణి అని చెప్తారు.
అవును, ఇంకా దాంతోపాటు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అది ఏంటో మనం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం రండి.
పదండి వెళ్దాం.
ఈ ఆలయ ప్రధాన అర్చకులు మద్దిరాల సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారు, ఈ ఆలయానికి ఇంత విశిష్టత ఎందుకు వచ్చింది, అలాగే శివుడు తలకిందులు ఎందుకున్నారు, మీ మాటలో ఒకసారి వివరిస్తారు?
తప్పకుండా అమ్మ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లేష్మపృతరాభ్యాం నాగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ గురుభ్యో నమః. మన పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram పట్టణానికి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనేటువంటి గ్రామం ఉందండి. ఈ గ్రామంలో స్వామివారి శివాలయంలో ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, ఎక్కడ చూసినా కానీ చూడండి, శివాలయంలో శివుడు శివలింగ రూపంలో దర్శనమిస్తే, ఇక్కడ స్వామివారు శీర్షాసనంలో అదే తలక్రిందులుగా శిరస్సు కిందకి పెట్టి పాదాల రెండు పైభాగంలో పెట్టి శీర్షాసనంలో తపస్సు చేస్తున్నట్టుగా ఉండేటువంటి రూపం ఇక్కడ మనం చక్కగా చూడొచ్చండి స్వామివారి ఆకారం. అదేవిధంగా పక్కన అమ్మవారు పార్వతీదేవి బాలింతరాలుగా ఒడిలో 3 నెలల కుమారస్వామి చంటిబిడ్డను ఎత్తుకుని ఒకే పీఠం మీద కుటుంబ సమేతంగా ఇక్కడ స్వయంభూగా వెలవడం అనేది ప్రత్యేకత అండి. ఈ ఆలయ స్థల పురాణ ప్రకారంగా పూర్వకాలంలో ఇదంతా కూడా దండకారణ్యంగా ఉండేదండి. ఈ అరణ్య ప్రాంతంలో మునీశ్వరులు పూర్వం ఎక్కువగా యజ్ఞయాగాలు, తపస్సులు, క్రతువులు నిర్వహిస్తూ ఉండేవారట. వారి యొక్క తపస్సుకి శంబరాసురుడు అని చెప్పిన ఒక రాక్షసుడు భంగం కలిగిస్తూ అల్లకల్లోలం చేసేవారటండి. ఆ శంబరాసుర సంహారం చేయడానికి పూర్వకాలంలో ఎవరి వల్ల కూడా శక్తి చాలక యమధర్మరాజు అడవి సంచారం చేశారటండి. ఆ సమయంలో వీరంతా కూడా యముడిని వేడుకుంటే యముడు యుద్ధం చేశారండి రాక్షస సంహారం చేయడానికి కొన్ని సంవత్సరాల పాటుగా. ఆ శంబరాసురుడికి యమధర్మరాజుకి యుద్ధం జరిగింది. కానీ ఎన్ని సంవత్సరాలు గడిచినా కానీ ఆ యొక్క యముడు శక్తి చాలక ఆయన ఏమి చేశారంటే ఒక చెట్టు కింద కూర్చుని స్వామి శీర్షాసనంలో, అంటే స్వామివారు అప్పటికే శీర్షాసనంలో యోగనిష్టలో ఉన్నారండి స్వామి. ఆయన ఏ విధంగా అయితే తపస్సులో ఉన్నారో ఆ యొక్క తపస్సుకు భంగం కాకుండా భూలోకంలోకి అమ్మవారు చంటిబిడ్డను ఎత్తుకుని వచ్చిందండి. వచ్చి యమధర్మరాజు యొక్క తపస్సు మెచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్పిన అమ్మవారు ప్రత్యక్షమైతే నాకు స్వామివారి దర్శనం కావాలని చెప్పి అడిగాడండి యముడు. అడిగితే స్వామివారి శీర్షాసనంలో యోగనిష్టలో ఉన్నారు కాబట్టి తపస్సుకు భంగం కాకుండా ఉండాలని చెప్పి నేను వచ్చానని చెప్పి అమ్మవారు ఆ అమ్మవారిని ఈ విధంగా అడిగితే నాకు శక్తి కావాలమ్మా, ఈ రాక్షస సంహారం చేయడానికి ఈ భూలోకంలో భయభ్రాంతులు చెందుతున్నారు, వీరి యొక్క తపస్సుకి భంగం కలిగిస్తూ ఉన్నారు కాబట్టి ఈ శంబరాసురుని రాక్షస సంహారం చేయడానికి నా యొక్క శక్తి సరిపోలేదని చెప్పి ఆ యముడు చెప్పగా అమ్మవారు శక్తి అంశంలోంచి శక్తిని వరం ఇచ్చిందండి యమధర్మరాజుకి. ఆ ఇచ్చిన శక్తిని పొంది యమధర్మరాజు తక్షణమే బయలుదేరి వెళ్ళి శంబరాసుర సంహారం చేశారటండి. సంహారం చేసి అమ్మ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయిందని చెప్పి తిరిగి వచ్చి చెప్పాట. చెప్పి అమ్మ ఈ భూలోకంలో ప్రత్యేకంగా నాకంటూ దేవాలయం కానీ పూజలు కానీ భక్తులు ఎవరు తలవరు కదమ్మా, నా పేరు చెప్తేనే భయపడుతూ ఉంటున్నారు, నా పేరు కూడా భూలోకంలో భక్తులు చెప్పేటట్లుగా నాకు కూడా వరమిమ్మని చెప్పి అడిగితే అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే ఇక్కడ గ్రామానికి నీ పేరు పెడుతున్నానని చెప్పి యమునాపురం అని పేరు పెట్టిందండి. యమునాపురం వల్ల కాలక్రమంలో ఆయన పేరే అలాగా యమపురిగాను యమపురంగాను నేడు యనమదుర్రుగా పేరు పిలవబడుతుందండి ఈ గ్రామానికి. అంటే యమధర్మరాజు యొక్క తపస్సు మెచ్చి అమ్మవారి యొక్క శక్తితోటి ఈశ్వరుని తీసుకొచ్చిందండి స్వామివారిని. అంచేత శక్తి కారణంగా వెలిసిన ఈశ్వరుడు కాబట్టి ఆయన పేరు కూడా శక్తీశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ పంచారామ క్షేత్రాల కన్నా పురాతనమైన ఆలయం అండి ఇది. ఈ యొక్క ఆలయానికి చాలా విశేషం ఉందండి. అలాగే ఎదురుకుండా చెరువు ఉందండి, శక్తిగుండం అంటారు. ఆ మంచినీళ్ళ చెరువు కాశీగంగ అంతర్వాహినిగా నీరు పుడుతూ ఉంటుంది. ఆ యొక్క నీరు తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం వండితేనే తప్ప ఈ రోజుకి కూడా నైవేద్యం ఉడకపోవడం అనేది చాలా విశేషం అండి. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో ఆదిత్య నవగ్రహ దేవతలు, కాల సర్పదోష నివారణకి శ్రీకాళహస్తి తర్వాత మళ్ళీ మన ఆలయంలో రాహుకేతువుల పూజా కార్యక్రమాలు, రాహుకేతువులు కూడా ప్రతిష్ఠించబడ్డాయండి. ఈ రాహుకేతువులు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి దేవాలయ ఉపాలయాలుగా పేర్కొన్నాయండి. ఇక్కడ ఈ యొక్క ఆలయం చాలా విశేషమైందండి. ఈ యొక్క ఛానల్ చూసిన, యూట్యూబ్ ఛానల్ చూసిన భక్తులంతా కూడా తప్పకుండా విచ్చేసి మీ యొక్క కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేర్చూ ఉంటారని చెప్పని, ఆ స్వామి అనుగ్రహం, అమ్మవారి యొక్క కృప మీకు వెళ్ళవేళ కలగాలని చెప్పని, అలాగే ఈ ఛానల్ తరపున మా యొక్క ఆలయ కమిటీ చైర్మన్ గారైన పనస్కర్ల మురళీకృష్ణ గారు, అలాగే ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారైన కరి శ్రీనివాసరావు గారు, తులా రాంబాబు, ఎడ్లపల్లి లక్ష్మణస్వామి తదితర ట్రస్ట్ బోర్డు సభ్యులంతా కూడా ఈ యొక్క ఆలయాన్ని మరింత అత్యంత వైభవంగా తీర్చిదిద్ది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చాలా చక్కగా వెలుగులో తీసుకొచ్చారండి. అలాగే మా యొక్క గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క పర్వదిన కార్యక్రమాల్లో కానీ సహాయ సహకారాలు బాగా చేస్తారండి. ఇతర గ్రామాల నుండి, పట్టణాల నుండి కూడా విశేషంగా భక్తులు ఇక్కడికి వచ్చి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాయని చెప్పి చెప్తూ ఉంటారండి. చాలా విశేషం అండి. దక్షిణ కాశీగా క్షేత్రానికి పేరండి. అది విశేషం అండి. ఈ యొక్క ఆలయ స్థల మహత్యం అండి.
పురాతన కాలంలో మన హిందూ దేవాలయాల మీద దండయాత్రలు చేశారండి. ఆ దండయాత్రలకు గురైన గుడిలో ఈ గుడి కూడా ఒకటి అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది పురాతన కాలమైన విగ్రహం. నందీశ్వరుడికి కాలు కట్ చేశారంట, అలాగే ఈ మూతి కూడా కట్ చేశారంట. అప్పుడు ఇది సిమెంట్ తో అతుకు చేయించారు వీళ్ళ తర్వాత. అంత పురాతన కాలమైన విగ్రహాలని ఇంకా జాగ్రత్తగా పదిలంగా ఉంచారు. ఒకవేళ ఈ గుడికి మీరు దర్శనం చేసుకోవడానికి వస్తే ఇవన్నీ ఒకసారి గమనించండి. అదండి మరి ఈ ఆలయ విశిష్టత. సో తప్పకుండా మీరు మీ కుటుంబ సమేతంగా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారని కోరుకుంటూ మన Mr.Bachelor YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ, శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమ శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమ శివాయ.
పుష్పం నమః శివాయ, పత్రం నమః శివాయ, ధూపం నమః శివాయ, దీపం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. హాలాహలమే పాలసంద్రము జన్మించిన ఆ క్షణము. శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమ శివాయ.
నాదం నమః శివాయ, గానం నమః శివాయ, తాళం నమః శివాయ, భావం నమః శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే. శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే. హర ఓం నమ శివాయ.
ప్రణవం నమః శివాయ, స్మరణం నమః శివాయ, మంత్రం నమః శివాయ, ధ్యానం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమః శివాయ.
నీకంటే తోపెవడు లేడిక్కడ.